ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనము 11వ పద్యం యొక్క అర్థం తెలుసుకుందాం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభో నవభిరపి మూల ప్రకృతిభిః త్రయశ్చత్వారింశత్ వసుదళ కళాశ్రత్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణా పరిణతాః. తల్లి, నీకు నిలయమైన శ్రీచక్రమునందు శివకోణములు 4ను, శక్తికోణములు 5ను, శ్రీచక్రమునకు మూలాకారణమగు 9 మూల ప్రకృతుల చేతను, అష్టదళ షోడశదళ త్రివలయ భూపురత్రయముల చేతను 44 అంచులు కలది అని మనకు తెలుస్తోంది. ఇక తెలుగు పద్యము అనువాద పద్యము చదువుదాము. శివులు నల్వురు శివశ్రీలు 5 మందియు మూల ప్రకృతులను ముఖ్యముల్ 9 అంభోజములు 2 అష్టషోడశములు త్రివలయ భూపురత్రి తయంబులను చేరి పరిణమించును నీదు శరణకోణంబులై అని మనకి వివరముగా ఈ యొక్క శ్రీచక్రమున త్రికోణ అష్టకోణ దశకోణద్వయ చతుర్దశ కోణములకు 5 శక్తి చక్రములను, బిందు అష్టదళ షోడశదళ చతురస్రమును 4 శివచక్రములను కలవు. వీటన్నిటినీ కలిపి నవచక్రాత్మకము అయి ఉన్నది. శివశక్తి శక్త్యుభయ రూపము, శివశక్త్యుభయ రూపము అని మనకి అనగా శివుడు శక్తి వేరువేరు కాదు, ఇద్దరు ఒకటే అని చెప్పడం ఇక్కడ. కాబట్టి 9 కోణములే బ్రహ్మాండ పిండాండ నిర్మాణమునకు ఆధారము అని మనకి తెలుస్తోంది. సో మాయా శుద్ధ విద్య మహేశ్వర సదాశివములు శివ సంబంధములు అని మనకి తెలుస్తోంది. ఈ విధంగా మనము ఈరోజు 11వ పద్యమును సంపూర్ణం చేసుకున్నాము. ఓం శ్రీమాత్రే నమః.